Praise the lord. nijamainaswaram ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఎప్పుడు కూడా మనతో ఉండాలని, మన హృదయములో ఆయనే ఉండాలని, మనతో ఆయన సహవాసం చేయాలని, మనలను ఆయన మంచి మార్గంలో నడిపించాలని ఎప్పుడు ఆలోచిస్తుంటారు. మనమైతే ఆయన మనతో ఉండాలని మనము ఇష్టపడుతూ ఉన్నాము. కానీ మనం ఆయనతో ఉండటానికి ఇష్టపడక, ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోక, దేవునితో సహవాసం చేయక లోకముతోనే సహవాసం చేస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా మన భోగేచ్ఛలనే, అంటే మనకు కావలసినవి సంతోషకరమైనవి లోకానుసారమైన ఆలోచనలు అవసరాలతోనే మనం ఉంటున్నాము. దేవుడు అంటున్నారు, మీరు ఇంకా మచ్చరపడుతున్నారు, నరహత్య చేయుదురు, ఇక మీరు ఏదైనా సంపాదించుకోవాలనుకుంటారు కానీ సంపాదించుకోలేరు, ఇక పోట్లాడతారు, యుద్ధాలు చేస్తారు, ఇంకా దేవుణ్ణి అడిగిన దానిని కూడా దురాలోచనతోనే అడుగుతారు, దురుద్దేశంతోనే అడుగుతారు. అందుకే మీకు ఏమీ కూడా దొరకట్లేదు. ఇంకా మనము ఈ లోకానుసారంగా ఉంటూ ఈ లోకంతో స్నేహం చేస్తే దేవుడు అంటున్నారు, ఈ లోక స్నేహం నాతో వైరం కాదా? మరి మీరు ఈ లోకం చుట్టూ తిరుగుతుంటే, ఈ లోకాశలతో బ్రతుకుతుంటే, ఇంకా మీ శరీరాన్ని సుఖపెట్టుకోవాలని, శరీరానికి కావలసిన భోగేచ్ఛల గురికే ఆలోచిస్తే నేను మీతో ఎలా ఉంటాను? ఈ ఆశల వలన, ఈ ఆలోచన వలన మీరు నాకు దూరం అయిపోతున్నారు, మీరు నా దగ్గరికి రావట్లేదు, నన్నే విడిచిపెడుతూ ఉన్నారు. అలాంటప్పుడు నేను మీతో ఉండాలనుకున్నా ఎలా ఉండగలను? మీ హృదయం అంతా చెడుతో నిండిపోతే ఆ హృదయంలో ఆత్మను ఎలా ఉంచగలను అని దేవుడు ఆలోచిస్తున్నారు. నిజమే కదా, దేవుడు మనతో ఉండాలి అంటే ఆయన పరిశుద్ధుడైనట్లు మనమును పరిశుద్ధంగా ఉండాలని దేవుడు చెప్పారు కదా. దేవుని ఇల్లు ఇంకేది కాదు, సంఘము, ఇంకా మన యొక్క హృదయము. మన హృదయమే ఇంకా పాపంతోనూ ఇక లోకాలోచనలతోనూ నిండిపోతే దేవుడు మన హృదయంలో ఎలా ఉంటారు? దేవుడు మన హృదయంలో ఉండాలి అంటే ఆయన వాక్కుతో మన హృదయము శుద్ధి చేయబడాలి. ఆయన వాక్కుతో మన హృదయాన్ని నింపుకోవాలి. మన హృదయంలో ఏదైతే నిండుతుందో మన జీవితం అదే అవుతుంది, మన ప్రవర్తన అదే అవుతుంది, మన మాట అదే అవుతుంది. లోకానుసారమైన ఆలోచనలతో ఉంటే ఇంక లోకం కోసం ఆలోచిస్తూ ఉంటాము. లోకానుసారమైన ప్రవర్తన, లోకానుసారమైన మాట తీరే ఇంకా మనలో ఉంది. మనము ఈ లోక సంబంధాలము కానప్పుడు ఈ లోకంతో మనము స్నేహం చేయటం న్యాయం కాదు. ఈ లోక సంబంధాలం కానప్పుడు మనము ఈ లోకానుసారంగా ఆలోచించుట మనకి న్యాయము కాదు. మనం పరసు పరదేశులము కాబట్టి, పరలోక సంబంధులము కాబట్టి, దేవుని బిడ్డలము కాబట్టి, దేవుని యొక్క ఆలోచనలతో మనము నిండుకొని ఉన్నప్పుడు, దేవునితో ఎక్కువగా సహవాసం చేసినప్పుడు దేవుడు మనతో ఉండాలని ఆలోచించే ఆ ఆలోచన దేవుడు నెరవేర్చుకుంటారు. తుదకు మనము ఆయనతో ఉండేలాగున నిత్యత్వాన్ని మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆలోచిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.